వీక్షకులందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి విజయము వెనక ఒక స్త్రీ ఉంటుంది అనేది మనము తరచుగా వినే ఒక లోకం. బైబిల్ గ్రంథములో కూడా కొంతమంది భక్తులు వారు జీవించిన భక్తి జీవితము వెనుక వారి తల్లులున్నారు. ఉదాహరణకి తిమోతి యొక్క విశ్వాసము వెనుక తిమోతి యొక్క అమ్మ ఉన్నది, అమ్మమ్మ ఉన్నది. మోషే యొక్క సంరక్షణ వెనుక మోషే అక్క మిర్యాము. అలాగే పొంతి పిలాతుకు ఒక మంచి సలహా ఇచ్చినది పిలాతు భార్య. ఇలాగూ సోదరిగా, భార్యగా, తల్లిగా బైబిల్ గ్రంథంలో స్త్రీ యొక్క పాత్ర మహోన్నతమైనది. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ ఉత్తరంలో తిమోతి యొక్క అమ్మను గూర్చి, అమ్మమ్మను గూర్చి ఇలాగు రాస్తాడు. ఆ విశ్వాసం మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునేకేలోను వసించెను, అది నీయందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. ప్రియులరా, అపోస్తులైన పౌలునకు ఆత్మీయ కుమారుడిగా, పరిచర్యలో వెలకట్టలేని జతపనివానిగా ఉన్న తిమోతికి అపోస్తులైన పౌలు తాను రాసిన రెండవ ఉత్తరంలో తిమోతిలో ఉన్న విశ్వాసము మొదట అతని అమ్మమ్మలో, తరువాత అతని తల్లిలో ఉన్నట్లుగా తెలియచేస్తూ ఉన్నాడు. మనలో ఉన్న విశ్వాసమే మన పిల్లల్లోనూ కూడా ఉంటుంది. మనము దేవుని కొరకు బ్రతకాలని వాంఛ కలిగి జీవిస్తున్నప్పుడు మన పిల్లల్ని కూడా అలాగే మనము పెంచగలం. ఒకనాటి అమెరికా దేశ ప్రెసిడెంట్ అయిన అబ్రహాం లింకన్ అతని మిలిటరీ సైన్యాధిపతితో మాట్లాడుతూ ఉన్న సమయంలో ఆ సైన్యాధిపతి ఒక విస్కీ బాటిల్ తీసి 2 గ్లాసులలో పోసి అబ్రహాం లింకన్కు ఒక గ్లాసు ఇవ్వబోయాడు. అందుకు లింకన్, సారీ, నేను మద్యం సేవించను అని మర్యాదగా చెప్పాడు. కాసేపైన తరువాత ఆ సైన్యాధిపతి సిగరెట్ ప్యాక్ తీసి ఒక సిగరెట్ లింకన్కు అందివ్వబోగా మరలా, సారీ, నేను నా జీవితంలో ఎన్నడూ కాల్చనని, మద్యము స్వీకరించనని ఒకరికి మాట ఇచ్చాను అని చెప్పాడు. అప్పుడు ఆ సైన్యాధిపతి ఎవరికి మాట ఇచ్చారు అని ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. లింకన్ చిరునవ్వుతో ఇలాగు చెప్పాడు, నా చిన్నతనములో ఇంచుమించు నాకు 9 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు రోగము కలిగి మరణముతో పోరాడుతున్న నా తల్లి నన్ను చేతుల్లోనికి తీసుకొని, నాయనా, నేనెంతో కాలం బ్రతకనని డాక్టర్లు చెప్పేశారు. నేను కన్ను మూసినా మనం ప్రేమించే దేవుడు కునుకడు, నిద్రపోడు. నీవు పెద్దవాడవై ఆ దేవుని కొరకు జీవించాలి. పేదల పక్షాన నీవు నిలబడాలి. నీవు దేవుని చేతిలో బలమైన పాత్రగా వాడబడాలంటే నీ జీవితములో నీవు ఎన్నడూ మద్యమునైనను సిగరెట్టునైనను ముట్టనని నాకు మాట ఇవ్వు అని చెప్పి తన చేతిలో నా చెయ్యి వేయించుకొని నా చేత ప్రమాణం చేయించింది నా తల్లి. ఆ రోజు ఆ తల్లి ప్రార్థన, నా చేత చేయించిన ఆ ప్రమాణము నేను త్రోవ తప్పకుండా కాపాడాయి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ఎన్నడూ నా తల్లికి నేను ఇచ్చిన మాటను విస్మరించలేదు, నా పరిశుద్ధతను పాడు చేసుకోలేదు అని అంటుండగా ఎదురుగా కూర్చొని ఉన్న ఆ సైన్యాధిపతి కళ్ళల్లో కన్నీరు కారుతుండగా లింకన్ చూచి, అరేరే అదేంటి, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని ఆ సైన్యాధిపతిని అడిగాడు. అప్పుడు ఆ సైన్యాధిపతి, 9 సంవత్సరాల వయసులోనే నీ చేత అంత గొప్ప ప్రమాణము చేయించిన నీ తల్లి వంటి గొప్ప తల్లి నాకు ఉంటే ఎంత బాగుండేది. అయ్యో, ఈరోజు నేను ఈ రీతిగా త్రాగుబోతుగా, గురిలేని వాడిగా జీవించకుండా గురి కలిగిన వాడిగా బ్రతికి ఉండేవాణ్ణి అని వాపోయాడట ఆ సైన్యాధిపతి. ఈ మాటలు వింటున్న నా ప్రియ సోదరి, దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతను మీరు సరిగా నిర్వహిస్తున్నారా? నీ పిల్లలలో దేవుని పట్ల విశ్వాసాన్ని మీరే కలిగించగలరు. మీ పిల్లల యొక్క భవిష్యత్తును గూర్చి మీరు ప్రార్థించగలరు, మీరు ఆజ్ఞాపించగలరు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఒక వ్యక్తి పాడైనా బాగైనా ఆ వ్యక్తి వెనకాల ఒక స్త్రీ ఉంటుంది అంటారు. ఈ మాటలు వింటున్న ప్రతి సహోదరి తమ జీవితంలో ఒక గొప్ప బాధ్యతను వహించి వారికిచ్చిన పిల్లల విషయంలో, లేక నువ్వు వారికిచ్చిన భర్త విషయంలో వారు ఒక మంచి దిశను నిర్దేశించేవారుగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.